హాయ్ అండి. ఇవాళ మనం ఎనీమియా గురించి డిస్కస్ చేసుకుందాము. ఎనీమియా అనేది మనకి బ్లడ్‌లో haemoglobin or red blood cells అనేది తక్కువగా ఉంటే దాన్ని మనం ఎనీమియా కింద కన్సిడర్ చేసుకుంటాం. ఇప్పుడు మనం కాజెస్ గురించి డిస్కస్ చేసుకుందాం. మేజర్‌గా ఫైవ్ కాజెస్ ఉంటాయి ఎనీమియాకి. ఫస్ట్ మేజర్ కాజ్ వచ్చేసి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా. ఇది వచ్చేసి డైట్‌లో ఐరన్ లేని ఫుడ్ తినడం వల్ల వస్తుంది. సెకండ్ మేజర్ కాజ్ వచ్చేసి vitamin B twelve and folate deficiency. ఇది కూడా న్యూట్రిషనల్ డెఫిషియన్సీ కిందనే కన్సిడర్ చేసుకుంటాము. ఇది మనం ఫుడ్‌తో కవర్ చేయొచ్చు. నెక్స్ట్ మేజర్ కాజ్ వచ్చేసి anemia due to chronic illness. అంటే మనకి క్రానిక్ కిడ్నీ డిసీజ్ కానీ, లివర్ డిసీజ్ కానీ, థైరాయిడ్ కానీ, లేదా ఏదైనా క్యాన్సర్ కానీ, ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజెస్, వీటన్నిటి వల్ల క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అయిపోయి బాడీలో ఎనీమియా అనేది వస్తుంది. నెక్స్ట్ కాజ్ వచ్చేసి anemia due to chronic blood loss. మనకి ఆడవాళ్ళలో పీరియడ్స్‌లో బ్లడ్ పోతూ ఉంటుందండి. ఆ బ్లడ్ లాస్ వల్ల ఎనీమియా రావచ్చు. నెక్స్ట్ కాజ్ వచ్చేసి anemia secondary to genetic diseases. ఇవి వచ్చేసి సికిల్ సెల్ అనీమియా, థాలసీమియా అంటాము. ఇది పుట్టుకతోనే వస్తాయి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే హైపాక్సియా, అంటే బాడీలో ఆక్సిజన్ తక్కువ ఉండడం వల్ల ఇవన్నీ ట్రిగర్ అయిపోయి దానివల్ల మనకి ఒక ఏజ్ వచ్చాక బయటపడతాయి. సో, ఈ కాజెస్ అన్నిటికీ మనం కొన్ని నెసెసరీ బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ డయాగ్నోస్ చేసుకుంటే దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. Thank you.
Visit us at Ameerpet, Patancheru, Uppal, Tandur and Kotipalli. Wherever you are, we're always here for your health.